To Tarot Divine Messages one. Dear viewers, మీ యొక్క పని అర్ధాంతరంగా ఆగిపోవాలి అని చెప్పి చేసిన నెగిటివ్ ఎనర్జీ అనేది రివర్స్ అయిపోయిందంట. మీరు బ్యాలెన్స్ అయిపోయారు అని చెప్పి చెప్ చెప్తున్నారు ఏంజిల్స్. అలాగే మేమే చేసిన నెగిటివ్ ఎనర్జీస్కి మిమ్మల్ని వాళ్ళని కూడా నేను బ్యాలెన్స్ చేశానని కూడా ఏంజిల్ చెప్తున్నారండి. ఇంకా ఈ విషయంలో ఏంజిల్ ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏ పనిని వాళ్ళు ఆపాలని ప్రయత్నించారు, ఏ విధంగా ప్రయత్నించారు అనేది ఈ వీడియో ద్వారా చూద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో మీ యొక్క కార్మిక్స్ చేసిన ఒక కొత్త కుట్ర ఏంటి, అలాగే ఏ విధంగా మీ వెనక కుట్రలు చేస్తున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. మీ దగ్గరకు వచ్చి డైరెక్ట్గా ఏమైనా చేద్దాం అనుకుంటున్నారా, లేదా ఇండైరెక్ట్గా ఎవరి చేతన్నా చేపిద్దాం అనుకుంటున్నారా, అసలు మీ యొక్క శత్రువుల ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను, ఇంకెవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు, వారు చేయాలనుకున్న పనిని తలకిందులు చేయాలి అని చెప్పి చేసిన నెగిటివ్ ఎనర్జీ రివర్స్ అయిపోయిందంట. ఎస్, అస్సలు మిస్ అవ్వకూడదు అనుకున్నారంటండి. అవకాశంగా తీసుకోవాలి, ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్స్ని లేకుండా చేయాలి, కంప్లీట్గా ఆపేయాలి, ఇంకా పెట్టుబడి లాభాలే అనేది రాకూడదు, అసలు కూడా రాకూడదు అన్నట్టుగా. అంటే మీ అది ఇన్వెస్ట్మెంట్ అయి ఉండొచ్చు, ఎనర్జీ అయి ఉండొచ్చు, మీరు ఏదైతే ప్రస్తుతం పనిచేస్తున్నారో దాంట్లో అసలు పెట్టుబడి లాభమే రాకూడదు. ఏదైనా నేర్చుకుంటున్నారా అది ఉపయోగపడకూడదు, లేదా ఏదైనా చేస్తున్నారా అదేంటి అంటే పెట్టుబడి లాభాలు రాకూడదు, డబ్బులు ఇస్తున్నారా అది రాకూడదు. ఈ రకంగా ఆలోచనలు అనేవి ఎవరు కూడా సహించరండి. అండ్ ఏంజిల్ కూడా దానికి ఒప్పుకోలేదు సరికదా, వాళ్ళు అనుకున్న కుట్రని వాళ్ళకే రివర్స్ చేసేసారు. వాళ్ళు చేసింది డైరెక్ట్గా మీరు పనిచేస్తున్నప్పుడు వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీ మీ దగ్గర మీకు పని ఇవ్వద్దనో లేదా మీ దగ్గర ఏమి కొనొద్దనో అని చెప్తే వారు ఎవరు వింటారు? చాలా మటుకు వినరు. ఎక్కడో అక్కడొకటి అక్కడొకటి అన్నా కూడా చాలా మటుకు ఇది అనేది వర్కౌట్ అవ్వదు. సో ఇండైరెక్ట్గా వాళ్ళు ఏంటి అంటే నెగిటివ్ ఎనర్జీ చేసి వాళ్ళకి మీకు గొడవ అయ్యేలాగా, మనస్పర్ధలు వచ్చేలాగా చేశారంట. అదేమైంది, రివర్స్ అయింది. అస్సలు మిస్ అవ్వకూడదు ఈ విషయంలో అని చెప్పి వాళ్ళ మీద కూడా, మీ వైపు ఎలాగో మీకు డివైన్ ప్రొటెక్షన్ ఉంది, సో వాళ్ళు చేసిన నెగిటివ్ ఎనర్జీస్ మీ దాకా రావట్లేదు అని చెప్పి మీ మీరు ఎవరితో అయితే డీల్ చేస్తారో వాళ్ళ మీద కూడా నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట, మీకు అగెనిస్ట్గా ఉండేలాగా. సో అది వాళ్ళకి ఫేవర్గా ఉంటుంది అని చెప్పి అసలు మిస్ అవ్వకూడదని అనుకున్నారంటండి. అవకాశంగా తీసుకోవాలి ఎట్టి పరిస్థితుల్లోనే అని అనుకున్నారంట. ఏం జరిగింది ఏంజిల్? వాళ్ళకైతే మంచి జరగలేదండి ఈ పని వల్ల. మీ లైఫ్లో గుడ్ థింగ్స్ లేకుండా చేయాలి, లేదా మీకు గుడ్ న్యూస్ రాకుండా చేయాలి, మీ చేత డబ్బులు వృధాగా ఖర్చు పెట్టించాలి అండ్ డబ్బులు పోయినాయి అని మీరు బాధపడుతూ కూర్చునేలా చేయాలి అని అనుకున్నారంట. ఎస్, మీకు రావాల్సింది రాకుండా చేయాలి అనుకున్నారంటండి. బట్ దానికైతే స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా కర్మ అనుభవించారు. జడ్జిమెంట్ ఇచ్చేసారు టెన్ ఆన్ టెన్.
బ్యాలెన్స్ చేసేసాను అన్నారు ఏంజిల్స్ స్టార్టింగ్లోనే. ఎస్, మీ విషయంలో వాళ్ళు చేయాలనుకున్న పనికి బ్యాలెన్స్ చేసేసాను అని చెప్తున్నారండి. లైఫ్లో అసలు ముందుకే వెళ్ళకూడదు అనుకున్నారు. బట్ ఏంటంటే ఎవరైతే ఈ పని చేశారో ఆ పర్సన్ ఇప్పుడు కదలలేని పరిస్థితిలో ఉన్నారు. అటు బయటికి వెళ్ళలేరు, ఇటు ఇంట్లోనూ ఉండలేరు, ఆ విధంగా ఉంది వారి పరిస్థితి. అండ్ మీ చేతిలో ఏదైతే ఉన్నాయో ఆ పాజిటివ్ ఎనర్జీని వాళ్ళు తీసుకుందాం అనుకున్నారంట. అసలు మిస్ అవ్వకూడదు. అంటే మీరు చేస్తున్న పని ఏదైతే బిజినెస్ ఏదైనా పనో ఏదో ఒకటి చేస్తారు కదా, అది వాళ్ళు చేద్దాం అనుకున్నారంట మిమ్మల్ని ఆపేసి. లేదా మీరు పక్కనే మీ షాప్ ఏదైనా బిజినెస్ ఉంటే మీ పక్కనే సిమిలర్గా మీరు చేస్తుంది యాజ్ it is మీరు ఏదైతే చేస్తున్నారో అది వాళ్ళు కాపీ కొడదాం అనుకున్నారంట. మీ ఫ్యూచర్ ప్లాన్స్ కూడా కాపీ కొట్టి మీకంటే ముందు వాళ్ళు ఎదిగిపోదాం అనుకుంటున్నారంట. ఓకే ఏంజిల్స్, ఏం జరుగుద్ది ఏంజిల్? అవకాశం కోసం చూస్తున్నారంటండి. మీరు ఎప్పుడు ఏది మొదలెడితే దానికి ఆపోజిషన్గా వాళ్ళు కొంతమంది డబ్బులు వేసుకొని చందాలు వేసుకున్నట్టు కావాలని చెప్పి మిమ్మల్ని ముందుకెళ్ళకుండా చేయడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ ఈ ప్రయత్నాల వల్ల వాళ్ళు డబ్బులు కోల్పోతారు తప్ప మీకైతే ఒకటికి రెండు దారులు కనిపిస్తాయని ఏంజిల్ చెప్తున్నారండి. అసలు మీకు డబ్బులే రాకుండా చేయాలి అని చెప్పి చేస్తున్నారంట, క్రియేట్ చేస్తున్నారంట. మీరు ఏదైనా ఎక్కడి దగ్గరైనా వెళ్ళి ఏదైనా అడుగుతున్నా సరే అది మీ దగ్గర రాకూడదు అని చెప్పి స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా ఉండకూడదు. మీ ఫౌండేషన్ ఏం చేసినా సరే, అంటే ఏం చేయాలి అని మీరు ఆలోచిస్తున్నా సరే అది స్ట్రాంగ్గా ఉండకూడదు అని చెప్పి అనుకుంటున్నారంటండి. మీకు వచ్చే గుడ్ న్యూస్ని రాకుండా చేయాలని కూడా ఆలోచిస్తున్నారంట. అంటే మీకు ప్రాఫిట్స్ రాకూడదు, మీకు ఎమోషనల్ ఆఫర్ రాకూడదు, అండ్ ఇంకొక పర్సన్ మీ ఫ్యామిలీ కాకుండా ఇంకొక పర్సన్తో డీల్ చేసే ఎమోషనల్ డీలింగ్స్ కావచ్చు, లేదా ఆఫర్ కావచ్చు, పార్ట్నర్షిప్ కావచ్చు, ఫోర్ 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 మ్యారేజ్కి సంబంధించి అండ్ సంబంధాలు కావచ్చు, లేదా ఏదైనా ఫంక్షన్కి న్యూస్ అయినా సరే, ఒక ఎవరైనా పిలుపు పిలుస్తారు కదా, సో దా అదైనా సరే స్ట్రాంగ్గా ఉండకూడదు, అది మీ దాకా చేరకూడదు, మీకు ఉపయోగపడేది మీ దాకా చేరకూడదు. ఎవరైనా ఏదైనా పిలుపు పిలిస్తే పిలుపు వచ్చిందని చెప్పి మీరు వెళ్తారు కదా, సో అది మీకు ఒక రకంగా బెనిఫిషియల్ కూడా అవ్వచ్చు. ఎందుకంటే అందరూ వెళ్తూ మాట్లాడుతూ ఉండడం వల్ల అది ఎప్పటికైనా సరే బెటర్, ఓకేనా? సో ఆ విధంగా కాకూడదు, మీ దాకా ఏ న్యూసెస్ రాకూడదు, మీతో ఎవరు కమ్యూనికేట్ కూడా చేయకూడదు అని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ కూడా చేశారంటే అది రివర్స్ అయిపోయిందండి క్లియర్గా. అంటే ఒక పర్సన్ని ఒక కమ్యూనిటీ నుంచి పర్మనెంట్గా వారి యొక్క మైండ్ని వాళ్ళ యొక్క దారిని ఆపేయాలి అనుకున్నారంట. అది జరగని పని. సో అవకాశంగా తీసుకోవాలి అనుకున్నందుకు వాళ్ళు కర్మ అనుభవిస్తున్నారండి. కంప్లీట్గా ఒకరి జీవితాన్ని వారికి నచ్చినట్టు ఎవరు వినకూడదు, ఎవరితోని మాట్లాడకూడదు అన్నట్టుగా చేద్దాం అనుకున్నారంట. ఛాన్స్ లేదు. మీరు యొక్క ఏదైతే పని చేస్తున్నారో ఆ పనిలో ఎవరు కూడా మీకు సమర్థించకూడదు, అందరూ కూడా మిమ్మల్ని తప్పే పట్టాలి. మీరు ఏ పని చేసినా అది రివర్స్ అయిపోయి మీ మెడకే చుట్టుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. ఆ విధంగా వాళ్ళు క్రియేట్ చేద్దాం అనుకుంటున్నారు. ఆ విధంగా ఏదీ లేదు మీ లైఫ్లో. మీరు అలాంటి పనులు కూడా ఏది చేయట్లేదు, ఇంకొకరిని ఇబ్బంది పెట్టే పనులు మీరు చేయట్లేదు. సో వారికి ఏ అవకాశం కూడా దొరకట్లేదు. అందుకని చెప్పి డబ్బులు ఇచ్చి కావాలని ఏదో క్రియేట్ చేద్దాం అనుకుంటున్నారంట. Zero six zero six confirmation అండి. సిక్స్ సిక్స్ ట్వెల్వ్ వాళ్ళే క్రియేట్ చేద్దాం అనుకుంటున్నారంటే, కానీ డబ్బులు అయితే పోగొట్టుకున్నారండి.
మీరు చేస్తున్న పనికి సంబంధించండి సెవెన్ డేస్, వారంలో ఏడు రోజులు ఉంటే ఏడు రోజులు కూడా, అంటే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా వాళ్ళు మీరు మీ లైఫ్లో సెలబ్రేషన్ లేకుండా ఎలా చేయాలని ఆలోచించడానికి దారులు చూస్తూనే ఉన్నారంట. ఒక గ్రూప్గా ఎవరైతే ఉన్నారో డబ్బులు ఇచ్చి డబ్బులు తీసుకొని ఇంక అదే పని మీద ఉన్నారు. ఇబ్బంది పెట్టేయాలి, ఎలాగో ఒకలాగా వీళ్ళని ఇబ్బంది పెట్టేయాలి, లైఫ్లో తొక్కేయాలి అని చెప్పి. ఎస్, కొలాబరేషన్ అనేది రివర్స్ అయిపోయిందండి, చాలా సంవత్సరాల నుంచి జరుగుతుంది. బట్ ప్రస్తుతం ఏంటంటే ఎవరైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఇన్వాల్వ్ చేయడం కానీ, లేదంటే వేరే వాళ్ళకి ఒక ఇద్దరు మనుషులు వెళ్ళి వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీకు అగైనెస్ట్గా పంపించడం కానీ, ఈ విధంగా వీరు చేసి కుట్ర చేసి మీ లైఫ్లో సెలబ్రేషన్ అనేది శాశ్వతంగా లేకుండా చేసేయాలి, మీరు చేస్తున్న పనిని ఇంకా పర్మనెంట్గా ఆపేయచ్చు ఇండైరెక్ట్గా అని చెప్పి వాళ్ళు చేసిన కుట్రని మీకు హైయెస్ట్ గాడ్ ఎవరైతే ఉన్నారండి, మేల్ గాడ్ క్లియర్గా కొట్టి పడేశారు. వాళ్ళ ప్లాన్ని జరగనివ్వలేదు, అక్కడికక్కడ వాళ్ళ అన్ని దారులు కూడా ఆపేశారు. ఇంకొక అడుగు కూడా ముందుకు వేయడానికి లేదు వారికి, ఎందుకంటే అప్పటికే వారు చేసింది నెగిటివ్ ఎనర్జీ రివర్స్ అయిపోయి వారి కర్మ వాళ్ళు అనుభవించేశారు. ఎస్, సెల్ఫ్ కేర్ లేకుండా చేయాలి, అనారోగ్యం వచ్చేలా చేయాలని చెప్పి ప్రయత్నాలు కూడా చేస్తున్నారంటండి. జీవితంలో వెనక్కి తిరిగి చూసేలా చేయడాన్ని, వారి యొక్క ఆలోచనని, వారి యొక్క పనుల్ని, ఫ్యూచర్ ప్లానింగ్స్ని కూడా మీ యొక్క హైయెస్ట్ గాడ్ మేల్ గాడ్ కొట్టి పడేశారండి. ఛాన్సే లేదు, ఓకేనా? వారు ఏ రకంగా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేరు. అండ్ స్టార్ అయితే బ్యాలెన్స్డ్ మీ లైఫ్లో మీ యొక్క అండ్ వారి వారి పనుల్ని అక్కడ స్టార్టింగ్లోనే ఏంజిల్ బ్యాలెన్స్ చేసేసారు. వాళ్ళ యొక్క కర్మల్ని, మీ యొక్క జస్టిస్ని, వాళ్ళ యొక్క జడ్జిమెంట్ని బ్యాలెన్స్ చేసేసారు. అండ్ ఎవరైతే మీ మర్యాద పోవాలి అని చెప్పి ఎవరైతే పనులు చేస్తున్నారో వారు ఏంటి అనేది లోకానికి తెలిసేలా చేసి, మీరేంటి అనేది లోకానికి తెలిసేలా చేసి, మీ యొక్క మేల్ గాడ్ హైయెస్ట్ గాడ్ ఎవరైతే ఉన్నారో వారు పరువుకు సంబంధించి, సమాజానికి సంబంధించి వారు బ్యాలెన్స్ చేసేసారు, ఓకేనా? మీ యొక్క ఏంజిల్స్కి, మీ యొక్క డివైన్స్కి thanks చెప్పడం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఎవరికైనా పర్సనల్ reading కావాలంటే డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. Thank you for watching.